Sunday vlog అని చెప్పి చెప్పడానికి సింబాలిక్గా ఈనాడు బుక్తో అయితే స్టార్ట్ చేశానండి వ్లాగు. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? తీరిగ్గా టిఫిన్ తిన్నాక పట్టుకున్నాను ఈనాడు బుక్కు. జనరల్గానే ఈనాడు బుక్ నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇవాళ ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. సో మీతో కూడా షేర్ చేద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి, గొప్ప గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే కదా. వాళ్ళ విజయ రహస్యాలు షేర్ చేశారనమాట. బాగా అనిపించింది. సరే మీతో కూడా షేర్ చేద్దామని. అట్లా అందరూ బుక్ అయితే చదివుంటారు కదా, సో కొంతమంది కన్నా జస్ట్ అలా షేర్ చేసినట్టు ఉంటుందని చెప్పి క్యాప్చర్ చేసి మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్ ప్రకారం చెప్పారు, కానీ నాకు బాగా కనెక్ట్ అయ్యేవి ఏంటంటే ఫస్ట్ ఇదిగోండి, నో చెప్పడం. ఏదైనా విషయం మనకి ఇష్టం లేదు, చేయడం ఇష్టం లేదు, వెళ్ళడం ఇష్టం లేదు అంటే ఫస్ట్ చెప్పాల్సింది నో అనమాట. మనం ఆ నో చెప్పడం నేర్చుకున్నాం అనుకోండి, మన లైఫ్లో ట్వంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అనిపిస్తుంది. ఏదైనా మనం సాధించాలి అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఫస్ట్ చెప్పాల్సిన విషయం నో చెప్పడం అలవాటు చేసుకోవాలన్నమాట. మొహమాటానికి పోయి అలా ఇలా కాకుండా ఫస్ట్ అది కనుక స్టార్ట్ అయిందనుకోండి, ఖచ్చితంగా మనం సక్సెస్కి చాలా దగ్గరలో ఉంటాము. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇష్టమైన పని. సో మనం ఇష్టమైన పని చేస్తున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఎఫర్ట్స్ అనేవి చాలా ఎక్కువగా పెడతాము. ఇంకొకటి ఏంటంటే నిత్య విద్యార్థుల్లా ఉండడం, అంటే ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటూ ఉండడం. సో నేనైతే ఈ మూడింటికి బాగా కనెక్ట్ అయ్యానమాట. మనం ఏదన్నా సాధించాలి అనుకున్నప్పుడు ఈ మూడు ఖచ్చితంగా ఫాలో అయ్యామనుకోండి, ఖచ్చితంగా విజయం మన సొంతం అవుతుంది. అయితే ఇంకా కూడా ఇచ్చారులేండి, భిన్నంగా ఆలోచించడం, అలాగే విజయానికి కామాలే ఉండాలి కానీ ఫుల్ స్టాప్ ఉండకూడదు అన్నట్టు మన మహేష్ చెప్పాడు కదా, సక్సెస్లో కామాలే ఉంటాయి, ఫుల్ స్టాప్ ఉండకూడదని. అలా అంబానీ గారు కూడా చెప్పారు. ఏది ఏమైనా మనం ఏదన్నా సాధించాలి అంటే అన్నీ కలిసికట్టుగా ఉంటేనేనండి. బాయ్స్ మూవీలో సాంగ్ ఉంది కదా, మీలో ఎంతమందికి గుర్తుంది? తెలుసుకో లక్కు పావు కిలో, లేబర్ పావు కిలో, టాలెంట్ పావు కిలో, ఇట్లా అన్నీ కలిపి ఉంటాయి కదా. అన్నింటినీ కలిపి కట్టిన పెద్ద పొట్లమే సీక్రెట్ ఆఫ్ సక్సెస్ అని చెప్పి. సో అట్లా అన్నీ కలిసి రావాలన్నమాట. సో అదండి వాళ్ళ విజయానికి రహస్యాలు అవని చెప్పి వాళ్ళు చెప్పారు. మన విజయానికి రహస్యాలు ఏవి కావాలా, ఏ ఉంటే మనం ముందుకెళ్తామా అన్నది మనకి మనం ఓన్గా ఆలోచించుకుని ముందుకు దూసుకుపోవటమే. ఇంకా చూస్తున్నారు కదా బుక్కు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి, కొత్త కొత్త విషయాలు చెప్తారు. ఇంక ఇక్కడైతే చూసారా, ఈ మధ్య వన్ మినిట్ శారీస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి వాటికి పళ్ళు ఎలా డిజైన్స్ వస్తున్నాయి అవి అని చెప్పి. అయితే ఈ ఇయర్ ఫ్యాషన్ కలర్ ఏంటో మీకు తెలుసా? కాఫీ కలర్ అంటండి, చాక్లెట్ కాఫీ అదేలేండి, ఏదైనా కాఫీ కలర్ అంట. సరే ఇంకా నాకు మొన్న మంగళగిరిలో యాక్చువల్గా కాఫీ కలర్ శారీ తీసుకుందాం అనిపించింది, బట్ అక్కడ నాకు ఆ కలర్లో నచ్చిన డిజైన్స్ అవి దొరకక వేరే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా షాప్ చేసేటప్పుడైతే కాఫీ కలర్ని ప్రిఫర్ చేస్తాను.
యాక్చువల్గా ఇన్స్టాలో నేను ఒక విష్ లిస్ట్లో పెట్టుకున్నాను అనమాట ఒక శారీని. కాఫీ కలర్కి క్రీమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఏమో మంగళగిరి, బ్లౌజ్ మాత్రం ఫుల్ వర్క్ వచ్చింది. దాని ప్రైజ్ అడిగితే వాళ్ళు టెన్ థౌజండ్ చెప్పారు. వామ్మో, దీనికి ఇప్పుడు నేను అంత పెట్టలేనులే, నా బడ్జెట్ అంత కాదని చెప్పి ఇంక ఊరుకున్నాను. సరే ఇంకా ఎక్కడన్నా దొరికిద్దేమో అనుకున్నాను కానీ బట్ దొరకలేదు. ఫ్యూచర్లో అయితే ట్రై చేస్తానులేండి కాఫీ కలర్ని. సో అలా బుక్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి. ఇంకా శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రికి చేసుకోగలిగిన ప్రసాదాలు, ఉపవాసం ఉండేవాళ్ళు తినడానికి కావాల్సిన ప్రసాదాలు అవన్నీ కూడా ఇచ్చారు. బుక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంకా చదవకపోతే మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా చదివేసేయండి ఒకసారి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే పెసరట్టు వేశాను. అయితే కొంచెం ఎక్కువ నానబెట్టేసినట్టున్నాను, ఇంకా అందుకని మొత్తం గ్రైండ్ చేయలేదన్నమాట, ఎక్కువ అయిద్దని కొంచెం ఉంచేసాను. ఇంకా అవన్నీ తీసుకుని ఒక బాక్స్లో పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నెక్స్ట్ ఎప్పుడన్నా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. ముందే పిండి గ్రైండ్ చేసేసి పెట్టుకుంటే త్వరగా పులిసిపోతుంది, ఆ దోశ కూడా పర్ఫెక్ట్గా రాదనమాట పెసరట్టుకి. సో అందుకని చెప్పి ఎక్కువ ఉంటే మాత్రం గ్రైండ్ చేయను, ఇలా అది నానపెట్టింది డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఇవాళ సండే స్పెషల్ అయితే నెత్తళ్ళు తీసుకొచ్చారనమాట మా వారు. మా పిల్లలు అంత ఇంట్రెస్ట్గా తినరు, సో ఇంకా వాళ్ళ కోసం టైగర్ ప్రాన్స్ కూడా తీసుకొచ్చారు. సో సండే స్పెషల్ అది. ఇంక ఇప్పుడేమో చికెన్ తినకూడదని అంటున్నారు కదా, మేము చికెన్ తిని ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ పైన అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి సీ ఫుడ్డును మటన్తో మేనేజ్ చేస్తున్నాము. మటన్ కూడా మా పిల్లలు మళ్ళీ అంత ఇంట్రెస్ట్గా తినరు, సో ఇంకా అలా సీ ఫుడ్డే అవుతుందన్నమాట ఎక్కువ. ఇంకా నాన్ వెజ్ క్లీనింగ్ అంటే అందులోనూ ఈ సీ ఫుడ్ అంటే ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది. సో అందుకని ముందు కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని సింక్లో ఉన్న గిన్నెలన్నీ వాష్ చేశాక వీటి క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా చేపలకైతే బాగా వస్తుంది కదా నీచు వాసన, సో దాన్ని ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోతే మనం ఆ కర్రీని అయితే ఎంజాయ్ చేయలేము. ఇంకా క్లీనింగ్ కోసం అయితే కొద్దిగా లెమను, ఉప్పు, పసుపు వేసి మొత్తం మిక్స్ చేసుకుని పక్కన పెట్టేశాను. ఈలోగా రొయ్యల తలకాయలు అయితే ఒలిచేస్తాను. ఇంకా అక్కడ టైం ఎక్కువ పట్టేస్తుందని అయితే అయితే ఒలిపించుకుని రాలేదు, డైరెక్ట్ వచ్చేసారు. మామూలుగా అయితే అక్కడే క్లీన్ చేయించి తెచ్చేస్తారు. ఇంకా జనాలు చికెన్ తినట్లేదు కదా, అందుకని సీ ఫుడ్ షాప్లో ఎక్కువ ఉంటున్నారంట, చాలా క్రౌడ్ అయితే ఉంటుందంట అక్కడ, క్యూ లైను అది.
ఇంకర్లేండి.
సో అందుకని చెప్పి ఇంకా ఒలిపించకుండా తెచ్చేసారు. నెత్తళ్ళు మాత్రం వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారులేండి, ఆల్రెడీ క్లీన్ చేసి అక్కడ పెట్టి సేల్ చేస్తారనమాట. సో అది ఈజీగానే ఉంటుంది. అయితే రొయ్యలు తలకాయలు ఒలిచేటప్పుడు చాలామంది ఆ ముందున్న తలకాయ మొత్తం డైరెక్ట్గా తుంపేస్తారనమాట. కానీ అలా కాదండి, ఇదిగోండి నేను ఇలా వీడియోలో చూపించినట్టుగా వలవండి. ఎందుకంటే ఆ తలకాయలో ఇది ఉంటుంది, ఫ్లష్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అది. చూసారా, ఇలా మొత్తంగా తలకాయ మొత్తం తుంపేస్తే ఆ ఉన్న ఫ్లష్ అంతా బయటకు పోతుంది. నాకు ఇది మా నాన్న చెప్పాడనమాట. అంటే నేను స్కూల్ డేస్లో అక్కడ ఉన్నప్పుడు మాకు దొరికే కదా, ఇలా ఇంట్లోనే ఒలిచేవాళ్ళం, అమ్మ నేను కలిపి ఒలిచేవాళ్ళం. అలాంటప్పుడు నేను ఇలా ఒలిచేస్తుంటే మా నాన్న చెప్పాడు, అలా కాదమ్మా ఇలా వలవాలి అని చెప్పి. సో అప్పటి నుంచి ఇంకా అదే ఫాలో అవుతూ ఉంటాను.
మా ఊరు రివర్ సైడ్ కాబట్టి మాకు సీ ఫుడ్తో ఎక్కువ అనుబంధం ఉంటుందన్నమాట. రొయ్యలు, చేపలు, పీతలు ఇవే మా ఫేవరెట్ లిస్ట్లో ఉంటాయి. సో ఇంకా రొయ్యలు అంటే ఇంకా అసలు మాకు ఇంకా అదొక <laughs> అవినాభావ సంబంధం అంటారు కదా, అట్లా ఎక్కువగా తినేసేవాళ్ళం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. సో అప్పుడు రెగ్యులర్గా తెస్తూ ఉండేవాళ్ళు కాబట్టి వాటి క్లీనింగ్ అది మేమే చేసుకుంటూ ఉంటాం కదా. సో నాకు బాగా అలవాటు. ఇంకా చూసారా, రొయ్యల తలకాయలు అయితే అలా ఒలిచేసాను. ఇంకా దాని లోపల నవ్వు ఉంటుంది కదా, ఆ బ్లాక్ది అది కూడా తీసేసుకున్నాను. ఒక్క కోడి బుర్రనే తినరు కానీ మిగిలిన అన్నిటివి తలకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఫిష్ కానీ, ప్రాన్ కానీ, అలాగే మటన్ కానీ. మటన్ మేము ఎప్పుడు తినలేదులేండి, జస్ట్ ఫిష్ ప్రాన్ అనమాట. అంటూ ఉంటారు కదా కోడి బుర్ర అని మనం ఏదన్నా తెలివి తక్కువ పని చేసినప్పుడు. సో కోడి తలకాయని తినటం వల్ల ఉపయోగం లేదని చెప్పి అది తినరు. బట్ ఈ రొయ్యలు అయితే ఇలా ఒలుచుకుని తిన్నారనుకోండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఇంకొంచెం ప్రోటీన్ అది మనకి యాడ్ అవుతుంది అనమాట. చాలామంది అయితే ఆ ఒలిచిన తలకాయలతో కూడా ఏదో కర్రీ చేస్తారు, బట్ మేమైతే ఎప్పుడూ చేయలేదులేండి. ఇంకా ఒలిచేసి అలా చేయడమే. ఇంక ఈ సీ ఫుడ్ కడగడానికైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పైన అన్నట్టు పడుతుంది. మళ్ళీ ఆ సింక్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఆ నీచు వాసన పట్టేస్తుంది. సో ఆ రెండు క్లీన్ చేశాక మళ్ళీ మొత్తం ప్లాట్ఫామ్ అంతా సోప్తో క్లీన్ చేసుకున్నాను, లేదంటే కిచెన్ అంతా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా నెత్తళ్ళే కదా, వీటిని ఎక్కువ తిప్పక్కర్లేదు, జస్ట్ అలా పెట్టేస్తే అవే ఉడుకుతాయి కదా, అందుకని చెప్పి కుండలోనే చేసేస్తున్నాను. మరీ పెద్దగా ఉండదు కానీ బట్ ఓకే పులుసే కదా ఉడికిద్దిలే అని చెప్పి దానిలోనే వేసేసాను అనమాట. ఇంకా చేపలు ఎప్పుడైనా క్లీన్ చేసుకున్న వెంటనే ఇలా ఉప్పు, కారం, పసుపు, నూనె కలిపేసి పెట్టుకుంటే పాడవకుండా ఉంటాయన్నమాట. మనం కూర చేసుకోవడం కొంచెం లేట్ అయినా కానీ. ఇంకా దీనిలో అయితే చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అన్నీ వేసేసుకుని చింతపండు పులుసు పిండేసుకుని చక్కగా పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే చేపల పులుసు అయితే ఇలాగేనండి, మా అమ్మ స్టైలే అనమాట, అన్నీ కలిపి పెట్టేస్తాను. మసాలా అంటూ మరీ ఎక్కువగా ఏముండదు కానీ జస్ట్ బేసిక్. అయితే ఇవాళ కూరలో కారం ఏంటంటే గొడ్డు కారం అనమాట, సంబార్ కారం అయిపోయింది. సో అందుకని చెప్పి ధనియాలు, జీలకర్ర కూడా వేసాను. లేకపోతే అల్లం, వెల్లుల్లి, కొంచెం లవంగాలు, ఒక ఉల్లిపాయ అవి మాత్రం గ్రైండ్ చేసుకుంటానమాట. బట్ ఇవాళ సంబార్ కారం లేకపోవటం వల్ల కొంచెం ధనియాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇదేంటంటే మెంతిపిండి, పులుసు కూరల్లో మెంతిపిండి వేసుకుంటే టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి బాగుంటుంది కదా. యాక్చువల్గా రోట్లో దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, బట్ ఎందుకో ఇవాళ కొంచెం నీరసంగా అనిపించి ఇంకా మిక్సీలోనే వేసేసాను. ఇంకా పులుసు అయితే ఉడుకు పట్టింది కదా, కొంచెం పులుసు ఉడుకు పట్టాకే నూరుకున్న మసాలా వేసుకుంటే చక్కగా ఉడికి మంచి స్మెల్ అది ఉంటుందన్నమాట. సో ఇంకా పులుసు ఉడుకు పట్టింది కదా, మామూలుగా అయితే కొంతమంది ఫస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఈ మసాలా వేసుకుని అప్పుడు ఫిష్ అదంతా వేసుకుంటారు. బట్ నాకైతే ముందు నుంచి ఇదే అలవాటు, సో అలాగే ప్రిపేర్ చేసాను అనమాట.
అయితే Instaలో స్క్రోల్ చేస్తుంటే ఒక ఫేస్ ప్యాక్, ఫేస్ ప్యాకే కాదులేండి, బాడీ మొత్తానికి కూడా ట్యాన్ రిమూవల్ అన్నట్టు చెప్పారనమాట. ఫస్ట్ ఒకసారి చూసాను, ఆ ఏమోలే అని లైట్ తీసుకున్నా. మళ్ళీ వచ్చిందనమాట ఫీడ్లోకి. సరే అసలు ట్రై చేద్దాము. దట్టు ఇదేంటంటే మనకి న్యాచురల్ కదా, హోమ్ మేడ్ అనమాట. ఏమన్నా కెమికల్ బేస్వి కొత్తవి వాడాలంటే ఇది, కానీ ఇలాంటివి ఏముంది ట్రై చేస్తే దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, ఉంటే రిజల్ట్ ఉంటుంది, లేదా కామ్గా ఉంటుంది కదా. సరే ఇంకా ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. జనరల్గానే నేను ఇలాంటి వాటికి చాలా దూరం, మా పిల్లలు అంతకన్నా దూరం. సరే ఇంకా కొన్ని కొన్ని అన్నా అప్పుడప్పుడు చేద్దామని చెప్పి ఇది ఇంట్రెస్టింగ్గా అనిపించి స్టార్ట్ చేశాను. అదేంటంటే గంజి అండి, బౌల్లోది. ముందు రోజు గంజి వంచుకుని చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చూసారా పైన ఇలా ఒక లేయర్ లాగా వస్తుంది అనమాట, పైన మనకి మీగడ ఫామ్ అయినట్టుగా. ఇదేమంటే అలోవీరా జెల్ అనమాట. అలోవీరాని కట్ చేసుకుని మిక్సీలో వేసేసుకుని ఆ జ్యూస్ లాగా చేసుకున్నాను. మనం కావాలంటే రెడీమేడ్ అయినా తెచ్చుకుని యూజ్ చేసుకోవచ్చు, నాకు ఇంక ఇంట్లో ఉంది కదా అని చెప్పి అది కట్ చేసి దాన్ని పైన పీలంతా తీసుకుని చక్కగా జెల్ని మిక్సీ చేసుకున్నాను అనమాట. సో ఇంకా గంజిలోకి పైన వచ్చిన మీగడ లాంటి ఆ లేయర్ని ఈ అలోవీరా జెల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక అంతేనండి, ఆ రెండే, ఇంకేం వేయలేదనమాట తను. ఇది ఇంకా మనకి బాడీ మీద కానీ నెక్కి కానీ ఫేస్కి కానీ ఎక్కడ కావాలంటే అక్కడ మనకి ట్యాన్ ఎక్కడ ఎక్కువ ఉంది అనుకుంటే చక్కగా అక్కడ స్కిన్ మీద వేసుకుని మనం నలుగు పిండి పెట్టుకున్నట్టుగా అలా స్క్రబ్ చేసుకోవడమే అనమాట. సరే మనకి ఖర్చు లేని పని, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ లేని పని కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. అయితే రిజల్ట్ బాగానే ఉందండి, రెగ్యులర్గా చేస్తే బాగానే ఉంటుంది అనిపించింది. ఏదైనా రిజల్ట్ వెంటనే వస్తే అస్సలు నమ్మకూడదు. ఇది రాయకాని ఓ తెల్లగా అయితే వచ్చేలేదు కానీ బట్ బాగానే అనిపించింది అనమాట ఆ స్మూత్నెస్ అది. ఎందుకంటే మనకి రైస్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదా. ఈ మధ్య కొరియన్ వాళ్ళది బాగా ట్రెండింగ్లో ఉన్నారు కదా వాళ్ళ స్కిన్ అది. దానికి రైస్ బేస్ ఆయిల్ ఆయిల్ కాదు వాటర్ కానీ లేదంటే అన్నాన్ని మిక్సీ చేసుకుని సమ్ ఏదో ప్రాసెస్ ఉంటుందిలేండి. బట్ నేను అవి ఎప్పుడు ఏమీ ట్రై చేయలేదు. ఇది మాత్రం సరే చేద్దాం అనిపించింది అనిపించింది కదా అని చెప్పి ట్రై చేశాను. ఇంకా జస్ట్ అలా హ్యాండ్ మీద కాసేపు వేసి రుద్ది కడిగేసానులేండి. తర్వాత స్నానం చేసేటప్పుడు బాడీకి అంతా అప్లై చేసుకోవచ్చులే అని చెప్పి. మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే ట్రై చేయండి అండి, ఎందుకంటే వచ్చేది సమ్మర్ కదా, ఆ ఎండలకి ఇలాంటివి కొంచెం కూలింగ్ లాగా పనిచేస్తాయి అనమాట. That chemicals ఏమీ లేవు కాబట్టి మన చర్మానికి ఎటువంటి హాము ఉండదు. సో ఇంకా అది రెడీ చేసి పెట్టేశాను. ఈలోగా పులుసు కూడా ఉడికిపోయింది చక్కగా. ఇంకా కుండలో మనకు తెలిసిందే కదా, స్టవ్ ఆఫ్ చేసినా కూడా కూర కుక్ అవుతూనే ఉంటుంది. పులుసు అయితే దగ్గరకు వచ్చేసింది, ఇంకా అది ఆఫ్ చేసాను. ఇంకా కూర అంతా అయిపోయింది కదా, ఇంకా ప్రశాంతంగా స్నానం చేసి వచ్చాను అనమాట. Non veg that sea food ఉన్నప్పుడు క్లీనింగు ఆ కుకింగ్ అంతా అయిపోయాక స్నానం చేస్తేనే ఫ్రెష్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి కూర అయిపోయింది, బట్ రొయ్యల ఫ్రై ఉంది, ఇంకా అదేముందిలేండి జస్ట్ గ్రిల్ చేసుకుంటే అయిపోతుంది కదా. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా బియ్యం అది కడిగి పెట్టడానికి అని చెప్పి బియ్యం తీసుకుంటున్నాను. చేపల పులుసు అయితే చల్లారాకే బాగుంటుంది కదా టేస్టు. సో ఇంకా ఫస్ట్ అది వండేసి తర్వాత అన్నము ఇంకా రొయ్యల ఫ్రై చేసుకోవచ్చులే అని చెప్పి ఇది మాత్రం లేట్గా చేస్తున్నాను.
ఇంకా ఎండాకాలం వస్తుంది కాబట్టి మనకి బాడీకి కూల్ చేసే ఐటమ్స్ తీసుకోవడం, అలాగే హెడ్కి కూడా మెంతిపిండి అది పెట్టుకోవడం, అంటే జుట్టుకి మనకి మెయిన్గా ఈ డాండ్రఫ్ని తగ్గించి అలాగే చక్కగా మన తలను కూడా చల్లబరుస్తుంది అనమాట మెంతిపిండి అది పెట్టుకోవడం. సో ఇలాంటివి కొన్ని స్టార్ట్ చేయాలి ఇంకా. ఇంకా నేనైతే బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా టీ పౌడర్ కానీ పప్పు కడిగిన నీళ్ళు ఎప్పటివప్పుడే మొక్కలకి పోసేస్తానులేండి. వాటిని ఫర్మెంట్ చేసి పోస్తే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయంట. బట్ నేను అవన్నీ పెట్టి మళ్ళీ స్మెల్ వస్తుందేమో అన్నట్టు ఇంకెప్పటికప్పుడే పోసేస్తాను. కొన్నిసార్లు ఇంట్లో మొక్కలకి, కొన్నిసార్లు బయట మొక్కలకి అలా పోసేస్తానన్నమాట. మెయిన్గా మనీ ప్లాంట్ మొక్కకి తులసి తులసి కాదు తమలపాకు మొక్కకి బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే గ్రోత్ చాలా బాగుంటుంది. ఇంకా రైస్ పెట్టేశాను కదా, ఇంకా ప్రాన్స్ కూడా గ్రిల్ చేసేద్దాంలే అని చెప్పి జస్ట్ అలా గ్రిల్ ప్యాన్లో కుక్ చేస్తానన్నమాట, అంతే. సైడ్ మంచింగ్ లాగా తినేయచ్చు, రైస్లో కూడా తినేయచ్చు. అంటే ఏమి ఇంకా ఆనియన్ ఇలాంటివి ఏమి వేయట్లేదండి, జస్ట్ వాటికి మసాలా అంతా పట్టించేసేసి ఫ్రీజర్లో పెట్టాను. ఎందుకంటే ఫాస్ట్గా టైం ఎక్కువ లేదనుకున్నప్పుడు అలా పెట్టేసాం అనుకోండి, చక్కగా ముక్కకంతా బాగా పట్టిద్ది కంపేర్ టు ఫ్రిడ్జ్లో పెట్టేదానికన్నా ఫ్రీజర్లో పెడితే. ఇంక ఈ గ్రిల్ ప్యాన్ అయితే వెడల్పుగా ఉంటుంది కదా, చక్కగా అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇంకా రొయ్యలకైతే మసాలా పట్టించేసి పెట్టేశానులేండి. జస్ట్ ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, కొంచెం ఆయిల్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా అనమాట, అంతే. జస్ట్ ఎప్పుడైనా సీ ఫుడ్కి ఎక్కువ మసాలా వేసుకోకూడదు. ఇంకా ప్యాన్లో కూడా చాలా కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, జస్ట్ అలా గ్రిల్కి షాలో ఫ్రై అన్నట్టు. సో ఇంకా ఆయిల్ హీట్ అవ్వగానే ఇంకా రొయ్యలన్నీ వన్ బై వన్ పెట్టేశాను. స్లోగా కుక్ అవుతాయి, మరీ హై ఫ్లేమ్లో కాకుండా చాలా సిమ్లో పెట్టాను. స్లోగా కుక్ అవ్వడం వల్ల ఏమో కానీ ఎంత బాగున్నాయో రొయ్యలు అయితే, that marinate అయి ఉన్నాయి కదా, మంచిగా సైడ్ డిష్కి చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మీగడ ఉంది, సో ఇంకా అది కూడా తోడు పెట్టేస్తున్నాను వెన్న పోస్ట్ చేయడం కోసం. ఇంకా పులుసు అయితే ఇంకా చల్లారుతూ ఉందనమాట. ఒక పక్క అన్నం ఉడుకుతుంది, ఇంకా రొయ్యలు ఫ్రై అవుతూ ఉంది. ఆల్మోస్ట్ వంట పని అయితే ఒక కొలిక్కి వచ్చేసింది. ఇంకా నాకైతే పొద్దున్నుంచి పని చేసి చేసి ఎందుకో చాలా నీరసంగా అనిపించేసింది అనమాట. మార్నింగ్ లేవటం సిక్స్ థర్టీకి లేచాను. ఇంకా లేచి బయట క్లీన్ చేసుకుని పిల్లలకి పాలు కలిపి మేము కాఫీ తాగి సరే ఇంకా వెంటనే వాకింగ్కి వెళ్ళాం నేను మా వారు. వాకింగ్ చేసి వచ్చేసరికి ఎయిట్ అట్లా అయిపోయింది, ఎయిట్ ఫిఫ్టీన్. ఇంకా రాగానే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్, ఆ వెంటనే ఈ సీ ఫుడ్ క్లీనింగు, అసలు ఎందుకో చాలా అలసట అనిపించేసింది అనమాట. మా వాళ్ళు గ్రహించేశారు, ఎందుకు నీరసంగా ఉన్నావు, ఏమైంది, మేము హెల్ప్ చేస్తాం, నువ్వు కూర్చో, నువ్వు పడుకో అంటూ ఉన్నారు. బట్ నాకేంటంటే నా పని నేను చేసుకోవడమే నచ్చిద్ది. అలా అని డల్గా ఉండడం కూడా నచ్చదు. ఎందుకంటే that Sunday ఇంట్లో అందరూ ఉంటారు, మళ్ళీ వాళ్ళ మూడ్ ఎందుకు అప్సెట్ చేయడం నా వల్ల అని చెప్పి కొంచెం నీరసంగా ఉన్న యాక్టివ్గా పనులు చేసుకుంటూనే ఉంటాను. సరే ఇంకా కుక్ అవుతూ ఉన్నాయి కదా, ఈలోగా మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చేవి ఈ బ్లాక్ రైజిన్స్ అండి, చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఇంకా అవి కొన్ని తీసుకుని తింటూ ఉన్నాను. ఇంకా మా వాళ్ళు ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ప్రతిరోజు కన్నా సండే అంటే ఖచ్చితంగా మనకి పనులు ఎక్కువే ఉంటాయి. రెగ్యులర్ పని కన్నా ఎక్కువ ఉండేసరికి ఆటోమేటిక్గా అలసట వస్తుంది. అట్లా అని మనం నీరసంగా కూర్చున్నాం అనుకోండి, మనల్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా డల్ అయిపోతారు కదా. వాళ్ళకుండే ఒక్కరోజు సెలవుని అలా మనం డల్గా ఉండి మూడ్ స్పాయిల్ చేసామనుకోండి అంతగా బాగోదు కదా. సో అందుకని చెప్పి నన్ను నేను పుష్ చేసుకుంటూ చేస్తాను. ఇలా కొంచెం హెల్దీ ఫుడ్ అది తీసుకుంటూ అలా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతానమాట. ఇక కొంచెం నీరసంగా అనిపిస్తే ఇట్లా ఏదన్నా మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చే ఫుడ్స్ ఉంటాయి కదా, సో అవి ఖచ్చితంగా తీసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ అయితే ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. ఇంకా అవి తినటం, మళ్ళీ పనిలో పడిపోవటం. ఇంకా నేను ఫీల్ అయ్యేదైతే ఒక్కటే, నా వల్ల ఎవరు హట్ అవ్వకూడదు, అలాగే నా వల్ల వాళ్ళు ఎవరు మూడు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు అని చెప్పి. సో అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా దానికి తగ్గట్టుగానే నేను నడుచుకుంటాను. సో అట్లా ఈరోజు కొంచెం నీరసంగా ఉన్నా కానీ మా వాళ్ళ కోసం అలా ముందుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా అన్నం అయితే గంజి వారుస్తున్నానండి ఈ మధ్య. సో అన్నం గంజి వార్చేసి పెట్టేశాను. రొయ్యలు కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇంకా పెరుగు అయితే తోడు పెట్టాక ఇలా ఓవెన్లో పెట్టేశాను. ఓవెన్ అయితే ఇందుకు వాడుతున్నాను. అప్పుడు కేక్ చేశాను కదా, మళ్ళీ తర్వాత ఇంతవరకు ఏం కుక్ చేయలేదు. చూడాలి, అంటే వచ్చేది సమ్మరే కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అప్పుడు వాళ్ళకి నచ్చిన వెరైటీస్ అవి చేసి పెట్టొచ్చులే అని చెప్పి. దట్టు ఇప్పుడు చికెన్ తినకూడదు అనేటప్పటికీ అసలు ఏ వెరైటీస్ చేయాలన్నా నాకేం అనిపించట్లేదు. ఇవాళ యాక్చువల్గా ప్రాన్స్ దానిలో గ్రిల్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఏమో ఓపిక లేక జస్ట్ ప్యాన్ మీద చేసేసాను. ఫైనల్గా మీగడ కూడా తోడు పెట్టేశాను. సో ఇంకా పనులన్నీ అయిపోయాయి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. బాయ్.